హాయ్ అండి, నమస్తే. నేను మీ హలజ. ఈరోజు వీడియోలో మనము tamato charu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనకి టైం లేనప్పుడు కానీ, నోటికి ఏదైనా పుల్లగా తినాలనిపించినప్పుడు కానీ ఎంతో ఈజీగా ఫాస్ట్గా చేసుకునేటువంటి రెసిపీ అండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం. దీనికోసము స్టవ్ మీద కళాయి పెట్టుకోండి. కళాయి కొంచెం వేడయ్యాక దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎల్లిపాయ, ఒక 2-3 ఎల్లిపాయలను ఇలా దంచి వేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 ఎండుమిర్చి, ఒక 4-5 పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఇలాగ బారుగా కట్ చేసి వేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసి వాటిని వేయించుకోవాలి. కొంచెం వేగాక దాంట్లో పసుపు వేసి దాన్ని మళ్ళీ ఒకసారి తిప్పుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. మనకి ఆనియన్స్ అనేది వేగాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ఒక 2 టమాటాలను తీసుకొని ఇలాగ గ్రేవీలాగా చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. ఆనియన్స్ వేగాక దాంట్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దానిలోనే కొంచెం సాల్ట్, కొంచెం కోకోనట్ పౌడర్ కూడా వేసుకొని వాటిని కొద్దిసేపు వేయించుకోవాలి. దీనిలో ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము. కొన్ని వాటర్ పోసుకున్నాక మనం ముందే చింతపండుని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని దీంట్లో వేసుకోవాలి. మీరు పులుపు ఎక్కువ తింటాను అనుకుంటే కొంచెం పుల్లగా ఉండేలాగా కొంచెం 2 సార్లు అలా వాటర్ కలిపి వేసేసుకోవచ్చు. పులుపు తక్కువ తింటాను అనుకుంటే ఒకసారి వాటర్లో నానబెట్టింది వేసుకోండి. ఇక్కడే టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. దాంట్లో కొంచెం కొత్తిమీరని ఇలా చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇది మసిలిన దాకా ఉంచాలండి. ఇవి ఎంతగానో మసిలితే అంత టేస్ట్ బాగుంటుంది. మనకి tamato charu రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.